హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అంతా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక చిన్న విషయం గురించి మీతో మాట్లాడదామని మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే, రేపు వినాయక చవితి కదండి. కాబట్టి చాలామంది ఈ పండుగని ఎంతో ఆహ్లాదంగా, ఉత్సాహంగా, చాలా సంతోషంగా ఈ పండుగ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉంటారు ఈ పండగ కోసం. ఎందుకంటే రకరకాల వినాయకులను తెచ్చుకొని మనం పూజ చేస్తారు కదా, అందుకోసం చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. పిల్లలైతే చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ప్రతి ఒక్క ఏరియాలో ఇన్ని అడుగుల విగ్రహం, అన్ని అడుగుల విగ్రహం తెచ్చి మేము వినాయకుడిని తెచ్చామని చెప్పేసి పెట్టుకొని డీజేలు వేసుకుంటూ, పాటలు డ్యాన్సులు వేసుకుంటూ ఎంత ఎంజాయ్ చేస్తారంటే అంత ఎంజాయ్ చేస్తారు కదా. కానీ అలా ఎంజాయ్ చేసే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఏంటంటే, చాలా వరకు మనము అన్ని అడుగులు ఇన్ని అడుగుల వినాయకులను అని చెప్పేసి తెస్తాం. కానీ మనం తెచ్చి డీజే సౌండ్లు పెట్టుకొని మనం డ్యాన్స్లు వేసే బదులు మనం చేసే పనేదో భక్తితో శ్రద్ధతో చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఎందుకంటే మనకి దేవుడు నాకు ఎంత హైట్ విగ్రహం పెట్టారనేది అయితే చూడడు, కానీ మనకి ఎంత భక్తితో చేశాడు పూజ, ఎంత శ్రద్ధతో చేశాడు అనేది మాత్రమే చూస్తాడు. కాబట్టి మనం దేవునికి మనం భక్తి శ్రద్ధలతో చేయాలే కానీ మనం మిగతా వాళ్ళతో ప్రెస్టేజ్ కోసం, ఆడంబరం కోసము అన్నడుగులు ఇన్నడుగుల వినాయకుని తెచ్చాము, పూజ చేశామని అయితే చేస్తే అదైతే కరెక్ట్ కాదండి. ఇంకొకటి ఏమంటే, ఈ పూజలన్నీ చేసేటప్పుడు నాకు ఇంకొకటి కూడా గుర్తొస్తుంది. రేపు వినాయక చవితి, మనమైతే ఏమో మనకు వర్షం లేదు, వరద లేదు, హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. కానీ విజయవాడ ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న జనాల్ని చూస్తుంటే ఈ పండగ వాతావరణం వాళ్ళకి కూడా లేదే అని బాధ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా వినాయక పండగ అంటేనే, వినాయకుడి పండగ అంటేనే చాలా సంతోషంగా యూతే కానీ లేదంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా చేసుకుంటారనమాట. అలాంటి పండగ ఇప్పుడు వాళ్ళు చేసుకోవాలనే స్థితిలో కూడా లేరు. ఎందుకంటే వాళ్ళకి మనం చూస్తున్నాం వరద వల్ల ఎంత నష్టపోయారు. కనీసం తిండి మంచినీళ్ళు దొరికితే చాలు మాకు అనే స్టేజ్లో వాళ్ళు ఉన్నారనమాట. అలాంటప్పుడు ఈ పండగ గురించి ఆలోచించే అంత ఆ శ్రద్ధ కూడా వాళ్ళకైతే ఉండదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి కనీసం అవసరం, ఆకలి అవసరం తీరిస్తే చాలు, మేము దీని నుంచి ఎప్పుడు బయటపడాలా అనే ఒక టెన్షన్తో వాళ్ళు జీవిస్తున్నారు. అలాంటప్పుడు ఇక్కడ ఉన్న పండగ వాతావరణం అక్కడ లేదే అని కూడా చాలా బాధ అవుతుంది. కానీ ఇంత బాధలో కూడా ఏదో ఒక ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా బాధపడుతుంటే, వరదతో బాధపడుతుంటే ఎంతోమంది వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. అక్కడ యూట్యూబర్స్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ వాళ్ళు కావచ్చు, లేదంటే ఇన్స్టా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, అదేవిధంగా కొంతమంది సినీ తారలు కూడా అంతో ఇంతో వాళ్ళకి తోచినంత విరాళం కూడా ఇచ్చారు. ఇదంతా చూస్తుంటే ఒకవైపు వాళ్ళ ఆ బాధను మర్చిపోవడానికి వీళ్ళు చేస్తున్నది హెల్ప్ చాలా ఇంపార్టెంట్ అంటే, ఎందుకంటే మేము ఈ విధంగా బాధ పడుతున్నాం, మాకు ఎవరు లేరే, నాకు ఏం లేదే అన్న టైంలో వీళ్ళు పోయి చేయూతనిచ్చారు కదా, అది దానివల్ల వాళ్ళు ఒక భరోసాని ఇస్తున్నారనమాట. మేమంటూ మీకున్నాము అనే ఒక భరోసాను వాళ్ళకి ఇస్తున్నందువల్ల వాళ్ళు అంత బాధ నుంచి తొందరగా రికవర్ కావడానికి వీళ్ళంతా కూడా హెల్ప్ చేసినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్నే చూస్తున్నప్పుడు అది ప్రకృతి వైపరీత్యం కావచ్చు, దేవుని మాలక లీలలు కావచ్చు, ఇంత వైపరీత్యం అక్కడ జరిగి అంత నష్టం జరిగినప్పుడు ఎవరూ లేని టైంలో వాళ్ళకి మేమున్నామంటూ భరోసా ఇవ్వడం, దానివల్ల ఏమనిపిస్తుందంటే ఇంకా మంచి అనేది ఈ భూమి మీద ఉంది అంటే అలాంటి వాళ్ళని చూసినప్పుడే మనకి ఈ భూమి మీద మంచి ఉంది, దేవుడు ఉన్నాడు అనే అనుభవము ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. ఎందుకంటే నాకేమొచ్చిందిలే, నా ఇంటికి రాలేదు కదా, ఇది నా ప్రాబ్లం కాదు కదా అని పోలేదు. చాలామంది మనదే ప్రాబ్లం, ఇది మన వాళ్ళే అనుకొని హెల్ప్ చేస్తున్నారు కదా, వాళ్ళందరికీ కూడా హ్యాట్సప్ అండి. నిజంగా ఇటువంటి టైంలో చేయూతనిచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హ్యాట్సప్. అదేవిధంగా రేపు వినాయక చవితి జరుపుకునే వాళ్ళకు కూడా మనకి తోచినంతలో మట్టి వినాయకుడిని తెచ్చుకొని భక్తి శ్రద్ధలతో పూజించండి, అంగు ఆర్భాటాలకి వెళ్ళొద్దండి కూడా అని కూడా నాది ఈ చిన్న మనవండి. ఏమైనా తప్పు మాట్లాడింటే క్షమించండి. Bye friends.